ఎవరితో ఎలా పడితే అలా మాట్లాడేసి మీరు ఆ టైంలోని వంద సార్లు వెయ్యి సార్లు సారీ చెప్పినా సరే ప్రీమియం గా ఉంటే ఇది అదే అని చెప్పి పక్కనోళ్ళ బిజినెస్ గురించి మాట్లాడి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి రీసెంట్ టైమ్స్ లోని చూసుకుంటే మనకి Alekhya Chitti Pickles అనేది ఒక పెద్ద కాంట్రవర్సీ అయితే అయిపోయింది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్సే కాదు, న్యూస్ ఛానల్స్ లో కూడా చాలా ట్రెండ్ అయిపోయింది ఈ టాపిక్. కాంట్రవర్సీ ఎంత దూరం వెళ్ళిపోయిందంటే దీని మీద డిబేట్లు కూడా ఇంకా స్టార్ట్ చేసేసారు. ఎంత పెద్ద కాంట్రవర్సీ అవుతుంది, ఎలా అవుతుంది, ఏంటి అనేది అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఏంటో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కామెంట్స్ లోని మెసేజ్లోని వచ్చేసరికి వాళ్ళ దగ్గర పికిల్స్ కొన్నాం బ్రో, మా దగ్గరకు వచ్చేసరికి ఇలా బూజు పెట్టేసింది, టేస్ట్ ఎలా ఉంది, ఆర్డర్ ఇచ్చి చాలా రోజులు అయింది, మాకు ఇంకా షిప్మెంట్ జరగలేదు, ఏమైనా తిరిగి వాళ్ళకి క్వశ్చన్ చేస్తుంటే వాళ్ళు తిడుతున్నారు బ్రో, ఇంటికి వచ్చినప్పటికి పికిల్ బాగాలేకపోయినా బూజు పెట్టేసినా వాళ్ళకి క్వశ్చన్ చేస్తే మీరే ఏదో చేస్తారని చెప్పి తిరిగి ఏదేదో అంటున్నారు బ్రో. అంటే ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, ప్లస్ దానికి తగ్గ ఇలా బూజు పట్టేస్తున్నాయి అని అంటే, అంటే ఇప్పుడు మీరు ఒక పికిల్ ఆర్డర్ చేసిన తర్వాత మీ ఇంటికి వచ్చిన ఒక రోజుకి రెండు రోజులకి అది బూజు పట్టేస్తే ఇంకా మీరు కొన్నందుకు లాభం ఏంటి, డబ్బులంతా వేస్ట్ అయినట్టే కదా. అందుకని చెప్పి మనం కొన్ని పాయింట్స్ అయితే మనం ఒక వీడియోలో రేస్ చేస్తే అవి ఫాలో అవడం కూడా స్టార్ట్ చేశారు. ఏమని తిడతారు, ఏం తిడతారు, ఎలా తిడతారు, ఏంటి అనేది తెలియదు. కానీ ఎప్పుడైతే ఆడియో క్లిప్ బయటకు వచ్చిందో ఇంత ఘోరంగా ఇంట్లో వాళ్ళ మీద కూడా తిడతారా జస్ట్ అడిగినందుకే అని చెప్పి ఇంకా చాలా మంది ఈ టాపిక్ మీద రెస్పాండ్ అవ్వండి అన్నప్పటికీ రెస్పాండ్ అయ్యి మనం కూడా ఒక వీడియో చేసాం. ఆ తర్వాత ఇంకా multiple channels, multiple influencers, multiple bloggers వీళ్ళందరూ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ లోని ఫుల్ గా వీడియోలు చేసేసారు. ఇంకా టీవీ ఛానల్స్ అయితే మిగతా ఇష్యూస్ అంతా పక్కన పెట్టేసి ఇంకా ఫుల్ ట్రెండింగ్ చేసేసారు. ఇలా తప్పు జరిగింది, వాళ్ళు వచ్చి సారీ చెప్పాలి, అక్కడ వాళ్ళు తిట్టింది ఏ తప్పు చేయని ఒక కస్టమర్ కాబట్టి ఏమీ తప్పుడుగా మాట్లాడలేదు. వాళ్ళు కూడా వీడియోలో చెప్పారు, అది ఇంకొకరికి పెట్టబోయి వీళ్ళకి పెట్టేశానని కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. అరే మనం ఏం చేసాం అసలు, మనకి ఎందుకు తిట్టారు అనే బాధ ఉంటది కదా. అతను కూడా ఇలా జరిగినందుకు ఒక అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తాడు కదా. ఆ అపాలజీ రానప్పటికీ అతని ఆడియో క్లిప్ బయట పెట్టేశాడు. ఇది అసలు బయటికి రాకపోతే ఇలా మిగతా కస్టమర్స్ తో కూడా ఇంక ఈ తిట్లు అలాగా కొనసాగుతూనే ఉంటది, ఎంతమంది తిట్లు కాయాలి. అందుకని చెప్పి మనం కూడా ఒక వీడియో చేసి ఇంకా చాలా మంది వీడియో చేసిన తర్వాత ఇలా తిట్టాలంటే నెక్స్ట్ టైం నుంచి ఇంకా భయపడాలి, ఇంక ఇది రిపీట్ అవ్వకూడదు అని వాళ్ళు రియలైజ్ అవ్వాలని చెప్పి వీడియో అయితే చేసాం. ఇప్పుడు థింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరు అక్కడ వచ్చిన ఆడియో క్లిప్ గురించి అండ్ అక్కడ జరుగుతున్న పికిల్లోని ఏమేమి వాళ్ళ ఇష్యూస్ జరిగాయో వాటి మీద మాట్లాడాలి, వాటి మీద మాత్రమే మనం మాట్లాడాం. కానీ కొన్ని పేజెస్, కొన్ని ఛానల్స్ ఏం చేసాయంటే మరీ పర్సనల్ లోకి వెళ్ళిపోయి మరీ వాళ్ళ అవసరం లేని కొన్ని పర్సనల్ విషయాలను కూడా బయటికి తీసి చెప్పడం, ఇది చేయడం, అది చేయడం, అదైతే కరెక్ట్ అనిపించలేదు నాకు. స్టార్టింగ్ లోనే వచ్చేసి వాళ్ళు సారీ అనేది చెప్పేసి ఉంటే ఈ ఇష్యూ ఎంతవరకు వచ్చేది కాదేమో. ఏమో మరి ఈగో అడ్డొచ్చిందో ఏం అడ్డొచ్చిందో మనకు తెలియదు. తర్వాత వాళ్ళ సిస్టర్స్ చేత ఒకళ్ళొకళ్ళ చేత వీడియోలు చేపించేసి అది చేశారు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళే వచ్చి డైరెక్ట్ గా జస్టిఫికేషన్ ఇచ్చేసి ఉంటే, లేకపోతే అపాలజీ చెప్పేసి ఉంటే ఎండ్ అయిపోయేది. అంటే ఒక సిస్టర్ ఒక వీడియో చేసేసి ఇంకో సిస్టర్ ఒక వీడియో చేసేసి కాంట్రవర్సీని ఎండ్ అయ్యేలా కాకుండా మళ్ళీ పెరిగేలా చేశారు. దానివల్ల వాళ్ళు వీడియోలు చేయడం వల్ల ఏమైంది, ఆడియో టూ లీక్ అని చెప్పి, ఆడియో త్రీ లీక్ అని చెప్పి, ఆడియో ఫోర్ లీక్ అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరి తర్వాత వస్తూనే ఉన్నాయి. అదే ఇంకా వాళ్ళు కంటిన్యూ చేస్తుంటే వాళ్ళు ఇంకా ఆడియో టెన్ ఆడియో ట్వెల్వ్ అలా లీక్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు అంత మందికి తిట్టారు కాబట్టి. నిజంగా డైరెక్ట్ గా ఆ అమ్మాయి ఎవరైతే అలేఖ్య ఉన్నారో డైరెక్ట్ గా తనే వచ్చి అపాలజీ చెప్పేశారు. మరీ పర్సనల్ లోకి వెళ్ళి ట్రోల్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. లేనిపోనివన్నీ పాస్ట్ లో అన్ని వాళ్ళు గెలికేసి అవన్నీ తీసేసి అలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు దాకా చేసిన వీడియోస్ లైక్ వాళ్ళ మీద మాట్లాడిన ఒక్క వీడియోలో కూడా మనం ఎవరికి పర్సనల్ లోకి వెళ్ళలేదు. మరి వాళ్ళ లైఫ్ లోని వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకుంటే మనకెందుకు, ఎవరిని ఏం చేసుకుంటే మనకెందుకు. అది అపాలజీ చెప్పిన తర్వాత కూడా అలాగ అపాలజీ చెప్తే సరిపోదు, ఆ అబ్బాయికి ఎవరినైతే తిట్టావో ఆ అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి ఇది అది అని చెప్పి ఏవేవో ట్రోల్ చేస్తున్నారు. ఇంకా మనం అది అక్కడతోని ఇంకా ఎండ్ అయిపోతే బెస్ట్. ఈ కాంట్రవర్సీ ఇంకా మరీ పర్సనల్ లోకి వెళ్ళి ట్రోల్ చేసేస్తున్నారు, అది కొద్దిగా ఎండ్ అయితే మంచిది. అండ్ దాంతోపాటు కొంతమంది అన్నారు, బ్రో ఇప్పుడు అమ్మాయి తిట్టింది, ఎంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఇన్ని కామెంట్లు నెగిటివ్ గా వస్తుంది, ఇది అది వస్తాయి, మీరు చూసారంటే నిజంగా వాళ్ళ వాళ్ళ వీడియోస్ నేను ఎక్కువ ఫాలో అవ్వను. అండ్ నేను మరీ కామెంట్ లోకి వెళ్ళి వాళ్ళు చదువుకొని ఒకటి తర్వాత ఒకటి తర్వాత అంత చూడను కూడా. ఎప్పుడైతే ఒక రెండు మూడు వీడియోలకు నేను చూసానో చాలా ఘోరంగా వాళ్ళకి కామెంట్లు అయితే పెడుతున్నారు. అవి కూడా దయచేసి వాళ్ళ వే ఆఫ్ కంటెంట్ అది అన్నప్పుడు మనం ఏం చేయలేము, ఇంకా వాళ్ళు చేస్తూనే ఉంటారు. చూడండి, నచ్చపోతే లేదు. ఇంకా మరి అంత ఘోరంగా అయితే కామెంట్స్ అయితే పెట్టమాకండి. ట్రోలింగ్ కూడా ఒక లిమిట్ అనేది ఉంటది, ఆ లిమిట్ ని దాటి ట్రోలింగ్ అయితే చేయొద్దు. వాళ్ళకి ఒక లెసన్ ఇది, తప్పు చేశారు, కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారు. మళ్ళీ ఈ సిచ్యువేషన్ రావడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంటంటే ఇప్పుడు చాలా మంది పికిల్ బిజినెస్ చేస్తున్నారు, కానీ వాళ్ళు మాట్లాడే పద్ధతి ఎలా ఉంటది, ఒక మర్యాద పూర్వకంగా మాట్లాడడం, అంటే ఒక రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళని కరెక్ట్ గా ట్రీట్ చేస్తున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు బానే ఉన్నారు కదా. కానీ వీళ్ళు చేసిన తప్పేంటి, డే వన్ నుంచి వాళ్ళ దగ్గర పికిల్ బాగోదు, వీళ్ళ దగ్గర పికిల్ బాగోదు, మా దగ్గరే బాగుంటది అనేలాగా ప్రమోట్ చేసుకున్నారు. వాళ్ళు యూజ్ చేసే ప్రొడక్ట్స్ చీప్ గా ఉంటే మేము యూజ్ చేసే ప్రొడక్ట్స్ ప్రీమియం గా ఉంటే ఇది అదే అని చెప్పి పక్కన వాళ్ళ బిజినెస్ గురించి మాట్లాడి వీళ్ళు మార్కెటింగ్ చేసుకున్నారు. దానివల్ల చాలా మంది ఆర్డర్లు పెట్టుకున్నారు, చాలా ప్రాఫిట్ ఇదంతా బానే వచ్చింది. దాంతో పాటు వీళ్ళు అహంకారం అది కూడా పెరిగింది. మనం ఒక యాటిట్యూడ్ లెవెల్లో మాట్లాడదాం అనే ఇది వచ్చేసి ఎవరితో ఎలా పడితే అలా మాట్లాడేసి ఈ స్టేజ్ దాకా తెచ్చుకున్నారు. అదే వీళ్ళు కూడా రెస్పెక్ట్ తో మాట్లాడి మంచిగా ఉండుంటే ఈ పాటికి వీళ్ళు కూడా హ్యాపీగా బిజినెస్ చేసుకునే వాళ్ళు కదా. ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే పెరిగిపోతాయో డిసప్పాయింట్మెంట్ కూడా పెరిగిపోతుంది. వీళ్ళు వీళ్ళు పికిల్స్ మీద ఉన్న టేస్ట్ ఆ క్వాలిటీ ఎలా ఉంటదని ఎక్స్పెక్టేషన్స్ పది మెట్లు ఎక్కిస్తే ఆ టేస్ట్ ఆ ప్రైస్ కి వర్త్ అనేది రెండో మెట్టు దగ్గరే ఆగిపోయింది. అందుకు ఎంత నెగిటివిటీ ఫేస్ చేశారు. ఇప్పుడు ఒకరికి ఒక నెగిటివిటీ వచ్చిందంటే అట్లీస్ట్ కొంతమంది అయినా సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి. బట్ అందరూ ఆ నెగిటివిటీని నిజమే బ్రో, కొన్నోళ్ళు అందరూ ఒక eighty percent of the members అనవసరంగా కొన్నామన్న ఫీలింగ్ వచ్చేసిందంటే మీరు ఎక్స్పెక్టేషన్స్ ఆ లెవెల్లో పెట్టేసి ఆ లెవెల్ దాకా రీచ్ అవ్వలేకపోయారని అర్థం. బట్ స్టిల్ ఏదైతే అయిపోయిందో అయిపోయింది. సో ఆ కాంట్రవర్సీ అనేది ఎండ్ అయిపోతే బెస్ట్. ఫేస్ చేసిన కాన్సిక్వెన్సెస్ వల్ల చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉంటారు అనుకుంటున్నాను నేను. అయితే మాత్రం వాళ్ళు కమ్బ్యాక్ కస్టమర్స్ కి ఎలా ట్రీట్ చేయాలి ఏంటి అనేలాగే వస్తారు. అవ్వకపోతే మనం ఏం చేయలేం. ఇంకా ఏ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళనే కాదు, మీరు పెట్టిన ప్రొడక్ట్ కి మీరు పెట్టిన ప్రైస్ కి కరెక్ట్ గా సింక్ అవ్వాలి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. మీరు ఎవరిని టార్గెట్ చేస్తున్నారో క్లియర్ కట్ గా ఉండండి. బట్ పెట్టిన ప్రైస్ కి తగ్గ టేస్ట్, క్వాలిటీ అంతా ఇవ్వాలి, లేకపోతే డిసప్పాయింట్మెంట్ ఉంటది. అది ఇంక మీ డిసిజన్. బట్ ఒక కస్టమర్ మీ దగ్గరికి వచ్చినప్పుడు నెక్స్ట్ టైం నుంచి అయినా సరే మీరు ఏదో కొత్త బిజినెస్ ఏవో స్టార్ట్ చేస్తున్నారు, మీరు ఏం స్టార్ట్ చేసినా సరే ఒక కస్టమర్ ని జాగ్రత్తగా ట్రీట్ చేసుకోండి. ఇదే పాయింట్ కనుక మళ్ళీ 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 రిపీట్ అయితే మాత్రం మీరు ఆ టైంలోని వంద సార్లు వెయ్యి సార్లు సారీ చెప్పినా సరే జనాలు ఊరుకోరు. ఇది ఒక లెసన్ గా తీసుకోండి. ఏం చేసినా సరే జాగ్రత్తగా చేసుకోండి. అండ్ దాంతోపాటు రీసెంట్ గా ఇంకొక పెద్ద యూట్యూబర్ the ఒక వీడియో చూశాను. వాళ్ళు కూడా బెట్టింగ్స్ చేశారు, ఆపేశారు. వాళ్ళు మా చెల్లెళ్ళే, వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి ఇది చేయండి అది చేయండి అని అన్నారు. వాళ్ళు కస్టమర్లను తిట్టేస్తారు, అలాంటి మా బ్లడ్ లోనే ఉంది, అది మా పౌరుషం, ఇది అది అని అంటున్నారు. ఈ మనిషి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనిపించింది. ఎందుకంటే అతని వీడియోస్ చూస్తాం, అసలు అతని ఓపిక, అతని డెడికేషన్ కి ఎంత కష్టపడి చేస్తున్నారని చెప్పి. బట్ అలాంటి ఒక వ్యక్తి వచ్చి కస్టమర్ ఎక్స్పెన్సివ్ అంటే మేము తిట్టేస్తాం ఇది అది అని అంటే నాకు కరెక్ట్ అనిపించలేదు ఆ మాట కూడా. ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు మా చెల్లెళ్ళు ఇలా మాట్లాడతారు, అలా మాట్లాడతారు, తిడతారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేసుకొని తిరుగుతారు, వాళ్ళు మీరు క్షమించేయండి అని అంటున్నారు. కానీ ఇదే వ్యక్తి మొన్న ఒక వీడియోలోని దీప్తి సునైన వీడియోలోను దేనిలోనో ఆవిడ డ్రెస్సింగ్ సెన్స్ గురించి మాట్లాడారు. అంటే బయట వాళ్ళు అయితే క్షమించరు, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ గురించి మాట్లాడతారు, వాళ్ళ గురించి విమర్శిస్తారు. అదే వచ్చేసరికి మా చెల్లి మేము తిడతాము, మేము డ్రెస్సింగ్ ఇలాగే వేసుకుంటాం అంటే మాత్రం ఎంకరేజ్ చేస్తారు. నాకు ఈ పాయింట్ ఏమో అంత నాకు అర్థం కాలేదు. మిగతా వాళ్ళందరినీ తిట్టేసి ఇది చేసి వీళ్ళకి మాత్రం సపోర్టివ్ గా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళ గురించి కూడా వీళ్ళు కూడా బెట్టింగ్ చేశారు కదా, లైక్ బెట్టింగ్ చేశారు అంటున్నారు కదా, వీళ్ళ గురించి కూడా మరి బెట్టింగ్ గురించి మాట్లాడాల్సింది. ఇంకా మరి ఏమో నాకు అంత నచ్చలేదు ఆ పాయింట్ కూడా. అయిపోయింది ఏదో అయిపోయింది. ఈ కాంట్రవర్సీ ఇక్కడతో ఎండ్ అయిపోతే బాగుంటదనే నాకు అనిపిస్తుంది. పర్సనల్స్ అండ్ ట్రోలింగ్ చేసే వాళ్ళు కూడా పర్సనల్ జోలికి వెళ్లకుండా పాయింట్ మీద మీరు ట్రోల్ చేస్తే ఇంకా మంచిది. వాళ్ళు కూడా అపాలజీ చెప్పారు అండ్ అంతా క్లియర్ అయిపోయింది కాబట్టి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. వాళ్ళు చేసే కంటెంట్ మీద వాళ్ళు ఒకసారి రీచెక్ చేసుకొని పోస్ట్ చేస్తే మంచిది. అండ్ దాంతోపాటు కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా ఆలోచించండి, ట్రోలింగ్ చేసే వాళ్ళు కూడా ఆలోచించండి. Healthy comedy, healthy trolling is fine, but మరీ డీప్గా వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను.
ఈ కాంట్రవర్సీ ఎండ్ చేసేయండి, కానీ ఆ అమ్మాయి ఇచ్చిన మోటివేషన్ మాత్రం తీసుకోండి, కెరీర్ మీద ఫోకస్ చేయండి, లేకపోతే వదిలి వెళ్ళిపోతారు.
ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.